ని మరణాలతోనే తన యొక్క చరిత్ర వెళ్ళిపోతుంది కానీ తాను మరించుకున్నా కానీ ఈరోజు అతన్ని స్మరించుకుంటున్నామంటే వారు వారు ఈ సమాజానికి ఇచ్చినటువంటి అభివృద్ధిదాయ ఎంతో ఆశ సాధనలు మనమంతా ఈరోజు వారిని గురించి పోయాడుతున్నాం వారు వర్గాలకు జరుగుతున్నటువంటి రెండు గ్లాసుల పద్ధతిని వినాదిస్తూ వారు చదువుకునే స్వయంలో ఎలాంటి ఇబ్బందులు పడ్డారో నేటి సమాజానికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా రాజ్యాంగాన్ని రచించి అటువంటి మహనీయుడు రాజ్యాంగ కుట్రపతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారు ఒక కులానికి మాత్రమే చెందిన వారు కాదు డాక్టర్ అంబేద్కర్ అందరి కాకుండా జాతీయ నాయకత్వ నాయకుడిగా గుర్తించి పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం భారతీయ జనతా పార్టీ వారికి భారత రత్న అవార్డు ఇవ్వడం జరిగింది కాబట్టి నిజమైన దండ వేసి నమస్కారాలు పెట్టినంత మాత్రాన వారి ఆకర్షణం కాదు నిజంగా వారిచ్చినటువంటి రాజ్యాంగాన్ని సమాజ ప్రజలకు అందించినప్పుడే నిజమైనటువంటి కుసాభావం మనం చేసే వాళ్ళు అవుతాం కాబట్టి స్ఫూర్తిదైన రాజ్యాంగాన్ని పెద్దరీత్యా అందరూ అనుసరించినప్పుడే సమాజానికి ఇలాంటి పేరు జరుగుతుంది కాబట్టి మీరందరూ వారు ఇచ్చినటువంటి ఆశ సాధనలతో సమాజానికి అందించే విధంగా జరిగినప్పుడే వారికి నిజమైన కృతజ్ఞతలు జరుపుకుంటామని సభాముఖంగా తెలుపుకుంటూ వీళ్ళ యొక్క మహనీయుని యొక్క చరిత్ర ప్రతి ఒక్కరూ ఆస్వాదించాలని ప్రతి ఒక్కరూ ఆశ సాధన కృషి చేయాలని జై పేరున కోరుకుంటూ శ్రీరామ్